ఇట్లా అంటే మాట్లాడు. Hey hi guys, welcome back to my channel beginners Adda1920. ఇవాళ మనతో ఎవరు వచ్చారు చూసావుగా, బడేల్ రాణి. అట్లా మనం అనొద్దు.
బడేలు రాని అనొద్దు.
అమ్మా చెప్పమ్మా, మనం ఇక్కడికి ఎందుకు వచ్చినాం?
లక్ష్మమ్మ. ఎందుకు వచ్చాము అంటే కుండ చికెను, కుండలో రైస్ వండుకుంటా వచ్చాము. హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నామండి. చాలా చాలా మంచిగా తాటికల్లు కూడా తాగుతామండి.
చూడండి, ఇగో మంచి తాటి కళ్ళు కూడా తాగనీకి వచ్చినాం.
మీరు చూసి మంచి మంచి లైక్లు కొట్టండి, బ్యాడ్గా అయితే పెట్టద్దు.
ఇప్పుడే ఇగో మా గౌడ్ సాబ్ కూడా ఇప్పుడే వచ్చిండు.
ఎవరైనా సరే కుండ కళ్ళు తాగారు అంటే మీ కిడ్నీలో స్టోన్స్ ఉండవండి. నేను అలాగా ఒక సంవత్సరం బాధపడ్డాను. మాస్టర్ ఆపరేషన్ చేయించకుండా గడిపేశాడు. లాలు అన్నగారు బషీర్ మాస్టర్ కారు మీద బషీర్ మాస్టర్ వచ్చాడండి కారు తీసుకుని. లాలు అన్నగారు ఫిట్టింగ్ పెట్టారు డాక్టర్ తోటి. అప్పుడు నాకు అక్కడికి వెళితే కళ్ళు తాగితే దెబ్బలు పడిపోయినాయండి. ఓకేనండి. అలాగే మీరు ఎవరైనా సరే సంవత్సరానికి 6 నెలలకి 3 నెలలకి కూడా ఇక మా నల్లబాబు వచ్చేసాడండి. ఈడు వల్ల కూడా నేను హ్యాపీగా బతుకుతున్నాను. మధ్యలో ఎవరో ఫిట్టింగ్ పెట్టారు, ఇటు ముడ్డు గిల్లెత్తి ముడ్డు మారిపోయి ఇలా ఎగిరాడండి. తర్వాత మళ్ళీ మేము ఇద్దరం బాయ్ బాయ్ అయిపోయామండి. ఓకేనండి. ఎవ్వరు కూడా ఫిట్టింగ్లు పెట్టకండి, తప్పండి. మేము చల్లగా తాగుతున్నాం. ఆడు 10 రూపాయలు సంపాదించుకుంటున్నాడు, నేను 2 రూపాయలు సంపాదించుకుంటున్నాను. ఎందుకు ఏడుస్తున్నావు? ఎవరు కొట్టారు?
బాధ అనిపిస్తుంది.
అయ్యి బాబు బాగా అనిపించింది అంటండి. అందుకు మేము ఇద్దరం కలిసిపోయి మళ్ళీ మళ్ళీ ఫిట్టింగ్లు పెట్టకండి.
రెండు రోజులు అన్నం తినలేడు ఆమెను తిట్టినందుకు.
మరి నేను నాకు తగ్గిపోతుంది, బీపీలు షుగర్లు వచ్చేసినాయి.
కానీ ఈమె నాకు ఏంటంటే మీ పాదాభివందనాలని నాకు పాదాభివందనాలు చేస్తుంది.
ఎందుకు ఎందుకు కొట్టంటే మళ్ళీ బొక్కడిపోతుంది.
ఆ పాదాభివందనాలు నీకు చేసిందా?
తప్పండి, పాదంబలు కాదు, వాడేనండి.
పాదాభివందనాలు అన్నది మాకు.
వాడు నాకు అమ్మా ఏమనుకోద్దమ్మా, ఫ్రాంక్ అనుకుంటే నువ్వేమో నన్ను ఎస్ఐలు తిడతా, వీళ్ళు తహసీల్దార్ ఫోన్లు తిడతా, నీకు దండం పెడతానమ్మా, నేను అలాంటి వాడిని కాదమ్మా, ఫ్రాంక్ అనే నేను చేశాను అన్నాడు.
ఉచ్చ పోసుకోండు.
నేను కూడా హ్యాపీ అయిపోయాను, ఈడు కూడా హ్యాపీ అయిపోయాడు. బయట వాళ్ళు ఎవ్వరూ కూడా
పాపం ముసలిది కదండి, ఎందుకంటే కష్టంగా ఉంది ఆమెకి.
ముసలిదైతే నాతో రన్నింగ్ ఆడరా వాడు, నేను ముసలిదాన్ని కదా, నువ్వు రన్నింగ్ ఆడు.
సరే సరే, 1 1 2 3 4.
ఆడు ఎగురు ఎగురు పైకి, ఇంకా ఇంకా పైకి ఎగరాలా, ఇట్లా కాదు,
ఏయ్ జంపు 100 100 ఆడు, నేను 100 ఆడతాను.
నేను లెక్క పెడతానమ్మా.
వద్దులే తల్లి కింద పడితే.
మరి మరి అలాగే ఉంటుంది.
అది ఓడిపోయాడు.
45 ఏజ్ కూడా అలాగే ఉంటాడు. 55 ఏళ్ళతో నేనే ఎగురుతున్నాను.
అవును,
ఏమంటే దేవుడు ఆయురారోగ్యాలు ఇచ్చాడండి నాకు. నేను అబద్ధం ఆడే మనిషిని కాదు, ఓపెన్ మెంటాలిటీ, అందరినీ కూడా సరదాగా ఎంజాయ్ చేస్తాను.
అస్సలు
ఏది పిల్లలు ఉంటే నా మూడ్ ఇంకా హ్యాపీగా ఉంటుందండి.
ఫ్రెండ్స్ స్క్రీన్ పైన డబల్ టచ్ చేయండి, లైక్ పడుతుంది.
అతను
ఓకేనా? అమ్మకి మీరు లైక్లు కొడితేనే ఉండురా పాపిస్తాడా, అమ్మకి లైకులు కొడితేనే 2 పైసలు వస్తాయి, లేదంటే అమ్మ అట్లా ఉంటుంది.
దుప్పుతుకుం దుప్పుతుకుం దుప్పుతుకుం
ఓకేనా ఫ్రెండ్స్, లైకులు కొట్టండి
నేను వీళ్ళు నన్ను తీసుకెళ్ళకపోయినా యాక్టింగ్ చేయకపోయినా నేను ఎప్పుడు పాయసం తాగిందని తాగినట్టే ఉంటానండి. అందుకే ఇది ఇలాగా నేను పైనుంచి పడ్డానండి.
ఇట్లా పాయసం తాగినాక నాకుతుంది చైని.
పైనుంచి నేను రమ్మ ఊర్వశి మేనక నుండి పైనుంచి పడ్డాను.
ఫ్రెండ్స్.
నా మనసు ఎప్పుడు మంచిది, హ్యాపీగా ఉంటాను, యాక్టివ్గా. ఇంత అందం 80 ఏళ్ళ వయసులో కూడా ఇంత అందం వచ్చిందంటే ఏంటంటే, వీడు చూడు, వీడికి 45, వీడికి 35, వీడికి పెళ్ళే కాలేదు ఇంకానే, వీడికి 45.
నాకు 35 25 నాకు.
నేను అంటాను పిచ్చోడా, నేను అలాగ అంటాను అంతే.
ఓకే, ఇప్పుడు నేను 45 కాదు అయితే.
వీడికి 45.
అమ్మ నన్ను ఒక్కసారి మీ పాదాభివందనాలను.
ఏంటి ఏంటి
నువ్వు
నేనా ఇది ఒక్కసారి ఒక దెబ్బ కొడతాను, ఒక దెబ్బ కొట్టను.
కొట్టినాం కానీ.
అందరికి చెప్తావు కదమ్మా, పిల్లలకల్లా చెప్తా, నాకు చెప్పవా అమ్మ?
అలాగే మరి నీకా నీకెందుకు చెప్తాను?
ఆ పిల్లలకల్లా చెప్తావు.
ఎందుకు ఇప్పుడు?
ఆడ పాస్ వస్తుంది, ఆడ పాస్ వస్తుంది.
అలాగే రాకేష్ మాస్టర్ ఏం చేశాడో తెలుసా? వెళ్ళేటప్పుడు పాదాభి వందనాలు పెట్టమన్నాడు ఒకడు, ఒక ఎదవ. సరే అని పాదాభి వందనాలు పెడితే ఏమని వేసుకున్నాడో తెలుసా రాకేష్? వెళ్ళేటప్పుడు సారీ అని పాదాభి వందనాలు చేసింది అన్నాడు. చూసా, ఇల్లు ఖాళీ చేసేటప్పుడు వెళ్తున్నాను మాస్టర్ అని కాళ్ళు దండం పెట్టమన్నాడు ఒకడు. పెట్టాను. దానికి ఏమని వేసాడు వీడియోలోని?